వాళ్ళ టీము ఒక ఈ ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకింగ్ ఇలాంటి ఒక బ్యాంకింగ్ సంస్థ లోపల ఉద్యోగులు, ఆ బ్యాంక్ మేనేజరు, వాళ్ళ లోన్ బ్రోకర్ కనెక్టర్ ఈ బ్యాంకు లోపల ఉద్యోగం చేస్తూ ఆ బ్యాంకులో ఉన్న లొసుగుల్ని ఆసరాగా చేసుకొని ప్రజల్ని లోన్లు ఆశ చూపించి ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి అటు బ్యాంకుని ఇటు ప్రజల్ని కూడా చీట్ చేసి మోసం చేస్తున్న ఈ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ ముద్దాయిల వివరాలు: వరపుల ఫణీంద్ర కుమార్, ఇతను గొల్లగూడెం ఇతనిది. ఇతను కూడా ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్లో బ్రాంచ్ మేనేజర్ చేసేవాడు మన ఏలూరు బ్రాంచ్. ఇంకొకరు ప్రసాదం జయ కృష్ణ, స్వస్థలం మాదేపల్లి. మూసి సీతారామయ్య, ఇతను మేదినరావుపాలెం, దెందులూరు మండలం. ఇంకా కొంతమంది వీళ్ళ మోడస్ ఆపరాండి ఏమంటే, వీళ్ళు బ్యాంక్లో కూర్చొని బ్యాంక్లో లోన్స్ ఎలా ఇస్తారు, ఈ ఏయూ స్మాల్ ఫైనాన్స్ లాంటివి ఫాస్ట్గా లోన్స్ ఇవ్వాలని, క్రెడిట్ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో లైసెన్సెస్ ఇచ్చిన బ్యాంక్స్. ఇట్లాంటి బ్యాంక్స్లో వీళ్ళు ఉద్యోగులుగా చేరి ఆ బ్యాంక్లో వీళ్ళే క్రెడిట్ లోన్లు ఇవ్వడం కానీ శాంక్షన్ చేయడం కానీ డాక్యుమెంట్స్ని పరిశీలించి ఎవరైనా లోన్ అప్లై చేసినప్పుడు ఆ ఇల్లు వాళ్ళదా కాదా ఫీల్డ్లో విజిట్ చేసి ఆ డ్యూ డిలిజెన్స్ చేసి అప్రూవల్ చేసినప్పుడు లోన్స్ అనేవి ప్రజలకి శాంక్షన్ చేస్తారు. అట్లాంటి డ్యూ డిలిజెన్స్ అంతా వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి వీళ్ళు వేరే వేరే వ్యక్తులకి మీకు యాభై వేలు ఇస్తాము, లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి ఆశ చూపించి వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు, పాన్ కార్డులు తీసుకొని ఆ ఆధార్ కార్డులు, పాన్ కార్డులని ఆసరా చేసుకొని దొంగ ఎలక్ట్రికల్ బిల్లు సృష్టించడము, దొంగ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ సృష్టించడము, కొంతమంది వ్యక్తుల్ని ఈ మోసపోయే వ్యక్తుల్ని తీసుకెళ్ళి ఎవరైనా తెలియని ఇండ్ల ముందు వాళ్ళ చేత ఫోటోలు తీపించడము, వాళ్ళు ఇంట్లో లేని వాళ్ళ సమయాల్లో ఉన్న సమయాల్లో వీళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఆ ఇల్లు ఆ ప్రాపర్టీ ఫలానా వాళ్ళదని బ్యాంకును కూడా నమ్మించేటట్లు ఫోటోలు తీయడము, ఆ బ్యాంక్స్కి ఇవే డాక్యుమెంట్స్ వీళ్ళు సృష్టించిన ఫేక్ డాక్యుమెంట్సే గ్యాంగ్ లాగా సబ్మిట్ చేయడము, ఈ ఏదైతే దొంగ fake current bills, fake possession certificates, V R O సంతకాలు ఫోర్జరీ చేయడము, ఇట్లాంటివన్నీ చేసి అవి మళ్ళీ రిజిస్ట్రేషన్లో కూడా కొన్ని కొల్యూడ్ అయ్యి వాళ్ళ దగ్గర ఒరిజినల్గా దాన్ని రిజిస్టర్ చేస్తారు. ఈ ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ఈ ఫేక్ డాక్యు ఫేక్ పీపుల్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళ ప్రాపర్టీలో కూర్చోబెట్టి ఒరిజినల్ రిజిస్ట్రేషన్స్ చేపించి ఆ రిజిస్ట్రేషన్స్ని బ్యాంక్స్లో పెట్టి పెద్ద ఎత్తున వీళ్ళు మోసం చేశారు. ఆల్మోస్ట్ మనకి రెండు కోట్ల యాభై లక్షల రూపాయల వరకు ఇట్లాంటి నకిలీ లోన్లు సృష్టించి బ్యాంక్ని మోసం చేశారు. ఇప్పుడు వీళ్ళని నమ్మి ఆధార్ కార్డులు ఇచ్చి, పాన్ కార్డులు ఇచ్చి, ఫోటోలు దిగి చాలామంది కూడా మోసపోయి ఇప్పుడు ఈ క్రిమినల్ కేసుల్లో ఇరుక్కుంటారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసో తెలియకో దాంట్లో పార్టిసిపేట్ చేశారు డబ్బుకు ఆశపడి. దీనివల్ల నేను ప్రజలందరికీ ఏం చెప్తున్నా అంటే, ఎవరైనా మీ దగ్గరికి ఫ్రీగా లోన్లు ఇచ్చేస్తాము, లేకపోతే మీ ఆధార్ కార్డు ఇవ్వండి, మీ పాన్ కార్డు ఇవ్వండి, మీకు పదివేలు ఇస్తాము, ఇరవై వేలు ఇస్తామని చెప్పి మీకు డబ్బులు కొంతమంది ఇవ్వచ్చు. ఇచ్చి మోసపోయి మీరు కానీ మీ పాన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇట్లాంటివి ఏమన్నా ఇస్తే ఖచ్చితంగా మీరు సమస్యలు కొని తెచ్చుకున్నట్లే. మీ పేరు మీద దొంగ బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేయొచ్చు, మీ పేరు మీద దొంగ లోన్ ఖాతాలు ఓపెన్ చేయొచ్చు. ఇవాళ కాకపోతే రేపైనా మీ మీద క్రిమినల్ కేసులు చుట్టుకొని బ్యాంకులు కూడా మీ ఆస్తులు కానీ ఏమైనా ఉంటే జప్తు చేసే అవకాశం కూడా ఉంటుంది.